జగన్ 2019 అభ్యర్థులు వీళ్లేనా? శ్రీకాకుళం జిల్లా YSrcp. శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్లోనే వెనకబడిన జిల్లాల్లో మొదటి వరుసలో ఉంది. ఈ జిల్లా నుండి ఎక్కువ మంది వలస కూలీలుగా ఇతర ప్రాంతాలకు వెళుతుంటారు. ఈ జిల్లాలో వ్యవసాయమే కీలకమైన జీవనాధారం. నాగవల్లి, వంశధార నదులు ఉన్నా వ్యవసాయానికి కావాల్సిన వనరులు అందుబాటులో లేక వలసలు ఈ జిల్లా నుండి ఎక్కువ. ఇక రాజకీయంగా Srikakulam లో 10 ఎమ్మెల్యే, 1 ఎంపీ స్థానాలు ఉన్నాయి. 2014లో ఇక్కడ టీడీపీ 7 ఎమ్మెల్యే, 1 ఎంపీ స్థానాలు గెలుచుకోగా YSrcp 3 ఎమ్మెల్యేలకే పరిమితమైంది. అందుకే 2019 ఎలక్షన్స్కి శ్రీకాకుళం జిల్లాలో అత్యధిక సీట్లు గెలుచుకోవాలని YSrcp మంచి ప్రజాబలం ఉన్న నాయకుల్ని బరిలో దింపుతుంది. YSrcp అభ్యర్థుల వివరాలు ఇలా ఉన్నాయి. ఇచ్చాపురం నుండి YSrcp తరపున ప్రజాబలం ఉన్న సాయిరాజుకి కానీ, 2014లో వైసీపీ తరపున పోటీ చేసి ఓటమి పాలైన ఎన్ రామారావుకి కానీ సీట్ దక్కవచ్చు. పలాసలో YSrcp తరపున వి బాబురావుకి గాని, jagan నాయల్కి గాని టికెట్ దక్కవచ్చు. టెక్కలి నుండి YSrcp తరపున తిలక్ ఒక్కరికి మాత్రమే ఎక్కువ అవకాశం ఉంది. పాతపట్నంలో 2014లో YSrcp తరపున ఎమ్మెల్యేగా గెలిచిన కలమట వెంకటరమణ టీడీపీలోకి జంప్ అయ్యారు. సో 2019లో YSrcp తరపున రెడ్డి శాంతికి అవకాశం దక్కవచ్చు. Srikakulam లో సీనియర్ నాయకులు మాజీ మంత్రి ధర్మా ప్రసాదరావు YSrcp తరపున పోటీ చేస్తారు. ఆముదాల వలసలో మాజీ మంత్రి సీనియర్ నాయకులు తమ్మినేని సీతారాం పోటీ చేస్తారు. ఎచ్చెర్లలో 2014లో YSrcp తరపున బరిలో దిగిన గొర్లె కిరణ్ కుమార్ తిరిగి 2019లోనూ బరిలో ఉండొచ్చు. నర్సన్నపేట నుండి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న ధర్మాన కృష్ణదాస్ తిరిగి 2019లోనూ YSrcp తరపున పోటీ చేస్తారు. రాజంలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న కంబాల జోగులు 2019లో YSrcp తరపున బరిలో దిగుతారు. పాలకొండలో వి కళావతి 2019లో YSrcp తరపున పోటీకి దిగుతారు. కళావతి పాలకొండలో ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇక Srikakulam లో ఉన్న ఏకైక ఎంపీ స్థానానికి రెడ్డి శాంతి, ధర్మాన ప్రసాదరావు కానీ కిల్లి కృపారాణిల పేర్లు పరిశీలనలో ఉన్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూసినందుకు చాలా సంతోషం. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.